Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. చాలా రోజుల తర్వాత పండగ ముందు మీ ముందుకు వచ్చేసానండి. మన కన్హా ఫుడ్స్లో ఇప్పుడైతే అరిసెలు, సకినాలు, అలాగే సంక్రాంతి కావాల్సిన పిండి వంటలన్నీ మన వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. పండగకైతే మీరు కూడా ఈ స్వీట్స్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. త్వరగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకు త్వరగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉందండి. తక్కువ టైం ఉంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ప్రిపరేషన్ కూడా కొంచెం టైం పడుతుంది కదా, అందుకు. సూపర్ అరిసెలు చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా ఒక కస్టమర్ అయితే ఆర్డర్ ఇచ్చారు, జనగాం వెళ్ళాలన్నమాట. ఇవి టూ కిలోస్ అరిసెలు ఇప్పుడే ప్రిపేర్ చేశాను. చాలా చాలా ఎమ్మీ టేస్టీగా ఉన్నాయి నువ్వుల అరిసెలు. నువ్వులు లేకుండా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. మీరు కస్టమర్ టేస్ట్ని బట్టి వాళ్ళకి నచ్చే విధంగా మనమైతే ప్రొవైడ్ చేస్తామండి. కన్హా ఫుడ్స్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.